మా అత్త వాళ్ళ ఇంట్లో నేను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం చేస్తా? అత్త వాళ్ళ ఇల్లు కాబట్టి సూర్యుడు రాకముందే లేవాలి. సండే వచ్చిందంటే మా ఇంట్లోనే కాదు, మా ఊరు మొత్తం చేపల ఫ్రై, చేపల పులుసుతో గుమగుమలు ఆడిపోతుంది అంతే. ఎవ్రీడే కాకుండా వీక్లీ వన్స్ అయినా ఫిష్ తినండి. అబ్బాబా వచ్చిందండి వయ్యారి చెప్పనీకి అని అనుకుంటున్నారా? అంతేలేండి. ఇంకేముంది, మా అక్క చేపల పులుసు పెట్టేస్తుంది. అప్పట్లోగా నేను ఈ వేప పుల్లనే నా బ్రష్. ఇంకేముంది, మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటో చూసేస్తారా? పాలకి బదులు తాటికల్లు. నేను చెప్పినా అని మీరు కూడా బ్రేక్ఫాస్ట్ లో కళ్ళు యాడ్ చేసుకోకండి. సరే సర్లే, నేనేదో చెప్తుంటా, మీరు చేస్తారా ఏంటి? ఇంకేముంది, ముక్క సుక్క, ఓ పక్క సుక్క ఓ పక్క ముక్క. అబాబా రైమేం పోలా అదురుపోలా. చిన్నప్పుడు ఎప్పుడో తిన్నా ఈ పెప్సీ, మళ్ళీ ఇప్పుడు. అవునవును, తాగినా అని చెప్పాలా తిన్నా అని చెప్పాలా? ఫస్ట్ తినాలి, కరిగిపోయిన తర్వాత తాగాలి, అంతే కదా. అయితే నా చిన్నప్పుడు చెప్పేవాళ్ళు ఈ ఐస్ మంచిది కాదు, చచ్చిపోయిన వాళ్ళ దగ్గర పెడతారు అని. ఇప్పటికీ నాకు ఆ డౌట్ ఉంది, నిజమేనా? మీకు కూడా అట్లే భయపెట్టించిరా? నిజానికి ఐస్ హెల్త్ కి అంత మంచిది కాదు. ఎప్పుడైనా మీకు గంజి తాగాలనిపించిందా? ఈసారి మీరు అన్నం వండుకునేటప్పుడు గంజి, దాంట్లో కొద్దిగా అన్నం, కొద్దిగా ఉప్పు, ఇంకా ఇట్లా తింటే బిర్యానీ కూడా గుర్తురాదు.